హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి homemade garam masala ని చూపించబోతున్నాను. ఈ garam masala veg, non veg, pulao అలాగే బిర్యానీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను చూపించిన కొలతలతో ఒక్కసారి మీరు కూడా ఈ garam masala పొడిని తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకుని garam masala పొడిని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో అరకప్పు ధనియాలు వేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ షాజీరా, ఒక స్పూన్ జీలకర్ర, ఐదారు బిర్యానీ ఆకుల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. ఇవి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగినప్పుడు మంచి అరామా వస్తుంది. అలాగే కొంచెం కలర్ కూడా మారుతుంది. ఇలా వేగిన వెంటనే ఒక మిక్సీ జార్లో వేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మూడు స్పూన్లు దాల్చిన చెక్కను వేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు లవంగాలు, ఒక స్పూన్ యాలకులు, రెండు జాపత్రి, ఒక టీ స్పూన్ మిరియాలు, నాలుగు అనాస పువ్వు, అలాగే రెండు నల్ల యాలకులు, మొరాటి మొగ్గ ఒకటి పెద్దది కాబట్టి ఒకటి వేస్తున్నాను. ఒకవేళ చిన్నవి అయితే రెండు మూడు వేసుకోవచ్చు. అలాగే ఇందులో పది ఎండుమిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదు. ఇవి లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఎక్కువ వేగితే టేస్ట్ మారిపోతుంది. ఇలా వేయించుకున్నాక మసాలా దినుసుని మిక్సీ జార్లో వేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అంతే అండి, garam masala రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న garam masala చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ garam masala కోసం మీరు ఒక అరగంట టైం స్పెండ్ చేస్తే అన్నిటికీ యూస్ అయ్యేలాగా homemade garam masala ని మీరే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.